ఇది నా Weight Loss journey కాదు, నా confidence journey. Self confidence లేని నేను ఇంట్రోవర్ట్ అని నన్ను నేను ట్యాగ్ చేసుకున్నాను. Hi all, welcome back. నేను ఈరోజు ఈ వీడియోలో Weight Loss వల్ల నా లైఫ్లో జరిగిన బిగ్గెస్ట్ చేంజెస్ గురించి మీతో షేర్ చేస్తున్నాను. First thing, self confidence. Weight లాస్కి ముందు నేను చాలా ఇంట్రోవర్ట్ అని నేను అనుకునేదాన్ని. ఎందుకంటే నా బిహేవియర్ అలానే ఉండేది. ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేదాన్ని కాదు, ఫొటోస్ దిగడానికి ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. అందరూ దేంట్లో అన్నా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తుంటే అంత ఇంట్రెస్ట్గా వెళ్ళేదాన్ని కాదు. కానీ నాకు లోపల అనిపించేది, నేను వెళ్ళాలి, నేను పార్టిసిపేట్ చేయాలి, లేకపోతే నేను డాన్స్ చేయాలని. కానీ భయం, ఎందుకంటే నేను లావు ఉన్నానేమో, నాకు డాన్స్ సూట్ అవ్వదేమో, ఫొటోస్లో నేను బాగా రాలేనేమో, అందరికన్నా నేను లావుగా కనిపిస్తానేమో, ఎందుకులే అని ఒక మూల చాలా సైలెంట్గా కూర్చుండిపోయేదాన్ని. నేను దానికి ఏమనుకునేదాన్ని అంటే, ఓకే నేను సైలెంట్ ఏమో, ఎవరితో మాట్లాడనేమో అనుకున్నా. కానీ అదంతా కాదని నాకు ఎప్పుడు అర్థమైందంటే, నా Weight Loss అయిన తర్వాత నా లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేనే నోటీస్ చేసుకున్నా అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఏమైనా టెంపుల్స్కి వెళ్తాం కదా, నేనేమైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు డ్రెస్ వేసుకున్నా, శారీ కట్టుకున్నా, ఎలా వెళ్ళినా కూడా టెంపుల్కి వెళ్ళాలి అనడం చాలా ఇష్టం అన్నమాట. సో నేను చాలా హ్యాపీగా వెళ్తా ఇంటి దగ్గర నుంచి. కానీ టెంపుల్కి వెళ్ళేసరికి అక్కడున్న క్రౌడ్ని చూసి అందరు నన్నే చూస్తున్నారేమో, నేను వేసుకున్న డ్రెస్ నాకు సూట్ అయిందా లేదా, నా శారీ నాకు కరెక్ట్గా ఉందా లేదా, నేను లావుగా ఉన్నాయేమో, లావుగా కనిపిస్తున్నానేమో, నా అపీరియన్స్ బాగాలేదేమో అని నేను వెళ్ళిన నేను వెళ్ళింది దేవుణ్ణి చూడడానికి కాకుండా చుట్టూ ఉండే జనాన్ని చూసి ఆగిపోయేదాన్ని. అనిపించేది అనమాట, ఎందుకు ఇలా, ఎవరేమనుకుంటారు, మన ఎవరు అసలు అబ్జర్వ్ చేయరు కదా, ఇక్కడ అసలు ఎవరు మనకు తెలియదు కదా, కానీ ఎందుకు ఇలా అనిపించేది. కానీ దానికి ఆన్సర్ నాకు అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు తెలిసింది. అంటే ఇంతకుముందు నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, నేను ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఒక సర్వేలా అయింది నా పొజిషన్ అని. అట్లా అలా కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు దానిలో కొంతమంది చెప్పారనమాట, Weight Loss అవుతే చాలా బెనిఫిట్స్ వస్తాయి, ఫస్ట్ self confidence అని. కానీ అప్పుడు నేను చాలా లైట్ తీసుకున్నా, self confidence ఏంటి, అలా కూడా ఉంటుందా అన్నట్టు. కానీ నేను Weight Loss అయిన తర్వాత నాకు తెలిసింది.
ఎలా అంటే ఆహ్, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా నేను. నా లైఫ్‌లో జరిగినవి నేను నోటంటే ఆహ్, వాకింగ్ చేయడానికి నేను కిందకెళ్తా. అలా వెళ్ళినప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తా ఉంటారు గదా! అలా వచ్చినప్పుడు ఆహ్, వాళ్ళొచ్చినప్పుడు నేను సైలెంట్‌గా కూర్చునేదాన్ని. స్పీడ్‌గా వేరే చోట వేరే ప్లేస్‌లోకెళ్ళిపోయి ఆహ్, చైర్‌లో కూర్చోవడం గానీ, లేకపోతే నేను క్యాజువల్‌గా వచ్చాను వాకింగ్ కాదు అన్నట్టు ఆహ్, నా ఫోన్ చూసుకోవడం గానీ అలా చేసేదాన్ని. అలా ఎందుకు చేసేదాన్నంటే, వాళ్ళకి తెలియకూడదు నేను వాక్ చేయడానికొచ్చాను, లేకపోతే ఓకే తిను వెయిట్ తగ్గాలనుకుంటుంది, వెయిట్ తగ్గడానికి వాక్ చేస్తుంది అని వాళ్ళకి అని వాళ్ళకి వాళ్ళు నోటీస్ చేయకూడదు అన్నట్టు నాకనిపించేది. కానీ ఇప్పుడు అలాంటిదేం లేదు. నేనే కిందకెళ్ళి వాక్ చేసుకుంటున్నా. ఎవ్వరున్నా, ఎంతమందున్నా ఇది నా పని కదా! వాళ్ళతో నాకేం వాళ్ళతో నాకేం పని? నా వాక్ నేను చేసుకుంటున్నా, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. నాకేం సంబంధం అన్నట్టు నేను చాలా అంటే చాలా క్యాజువల్‌గా ఉంటున్నా అనమాట. Weight Loss అవ్వకముందు అనుకునేదాన్ని. వీళ్ళందరూ ఎలా ఉంటున్నారు ఇట్లా ఇంత కాన్ఫిడెంట్‌గా, నేనసలు అడుగు తీసి బయటకు కూడా ఎయలేను కదా! అన్న అన్నట్టు ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాకు తెలుస్తుంది. నేనిప్పుడు ఎవ్వరిని పట్టించుకోకుండా నా పనేదో నేను చేసుకోగలను. పది మందున్నా, ఎంతమందున్నా. ఇంట్లో ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఎవరన్నా కాలింగ్ బెల్ కొడితే యోగా మ్యాట్ అంతా తీసేసి, నా థింగ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి, ఏం తెలియనట్టు నార్మల్‌గా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు అలా లేదు. చూస్తే చూడండి ఏమవుతది, ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. దాంట్లో ప్రాబ్లమ్ ఏముంది అని అనిపిస్తుంది. ఇదంతా నా Weight Loss. లావుగా ఉన్న వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదని నేను చెప్పట్లేదు. ఇది జస్ట్ నా స్టోరీ. అంటే నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్స్ ఇవన్నీ. నాకనిపించింది మాత్రమే చెప్తున్నా. నేను నా లైఫ్‌లో చాలా మందిని లావుగా ఉన్న వాళ్ళని చాలా కాన్ఫిడెంట్‌గా ఉండడం, అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండడం, వాళ్ళకి నచ్చిన పని చేయడం నేను చూసాను. నేను వాళ్ళని చూసి అనుకున్నా, అయి ఎందుకిలా ఉంటున్నాను నేను అని. కానీ నా నా సిట్యుయేషన్‌లో నా Weight Loss నాకు చాలా హెల్ప్ చేసింది. ఇప్పుడు నేను అందరితో చాలా ఫ్రీగా ఉంటున్నా. ఆహ్, అంటే అందరి ముందు నాకనిపించింది నేను చేస్తున్నా. డాన్స్ కానీ అంటే ఇప్పుడు నాకు డాన్సొచ్చు. నేను పెద్ద డాన్సర్‌నని చెప్పట్లేదు కానీ, బట్ నాకనిపించింది నేను చేయగలుగుతున్నా. ఇంతకుముందు చాలా క్లోజ్డ్ పీపుల్ ఒక అంటే నా ఫ్రెండ్స్‌తో అలా మాత్రమే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా కాదు. అందరితో ఎవరైనా ఎవరైనా ఎవ్వరున్నా కూడా నేనేం చేయగలనో నేను చేస్తున్నా అనమాట. అది మాత్రం నాకు నా Weight Loss వల్ల అయ్యిందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా.
నాలా ఎవరైనా ఇలా ఫీల్ అయి ఉంటే లైక్ చేయండి, Subscribe చేయండి. Thank you.